నేటి నుంచి వారం రోజుల పాటు కవితను ఈడీ ప్రశ్నించనుంది. ఈడీ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కస్టడీ నేపథ్యంలో కేసీఆర్ యాక్షన్ షురూ చేశారు. ఢిల్లీలో లీగల్ సెల్ ఏర్పాటు చేశారు. ములాఖత్ టైంలో కవితను కలిసేందుకు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్తున్నారు.
మద్యం కేసులో అరెస్టైన కవితను ఈడీ కస్టడీకి అనుమతిచ్చిన రౌస్ అవెన్యూ సిబిఐ ప్రత్యేక కోర్టు పలు కీలక ఆదేశాలను జారీ చేసింది. కవిత ఆరోగ్య దృష్ట్యా ప్రతిరోజు మెడికల్ టెస్టులు చేయాలని ఆదేశించింది. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు కుటుంబ సభ్యులను కలిసేందుకు, న్యాయవాదులతో చర్చించేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టు చెప్పింది. అలాగే ఇంటి నుంచి తెచ్చిన ఆహారం తీసుకునేందుకు ప్రత్యేక కోర్టు అనుమతించింది. కస్టడీ టైంలో పుస్తకాలు చదివేందుకు, కేసుకు సంబంధించినవి రాసుకోవడానికి స్పెట్స్ కి అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేయడంతో వీటన్నిటికీ న్యాయస్థానం ఓకే చెప్పింది. కస్టడీ టైంలో ఈడీ కేంద్ర కార్యాలయంలో మహిళా అధికారుల భద్రతతో ప్రత్యేక గదిని కేటాయించారు. దీంతో ఇవాళ ఢిల్లీకి కేటీఆర్, హరీష్ రావు వెళ్తున్నారు. కోర్టు నిర్దేశించిన సమయంలో కవితను కలుస్తారు కేటీఆర్, హరీష్ రావు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
కేటీఆర్ వెంట మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి, జీవన్ రెడ్డి, జాన్సన్ నాయక్ వెళ్తున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ కవితను వారం రోజులు ఈడీ కస్టడీకి అప్పగించడంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తదుపరి కార్యాచరణకు సిద్ధమయ్యారు. కవిత కోసం ఢిల్లీ అడ్వకేట్ టీంను కేసీఆర్ ఏర్పాటు చేస్తున్నారు. సోమా భరత్ ఆధ్వర్యంలో ప్రత్యేక లీగల్ సెల్ను ఏర్పాటు చేయనున్నారు. వీరితో పాటు ఢిల్లీలోని ప్రముఖ న్యాయవాదులతోనూ మాట్లాడుతున్నారు. కవిత కేసు కొలిక్కి వచ్చే వరకు కొందరు కుటుంబ సభ్యులు కూడా ఢిల్లీలోనే మకం వేయనున్నారు. ఇప్పటికే పలువురు మాజీ మంత్రులు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను కేసీఆర్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. ఇవాల్టి నుంచి కవితను 7 రోజుల పాటు ఈడీ విచారించనున్న నేపథ్యంలో సోమ భరత్ ఆధ్వర్యంలో అడ్వకేట్ టీం ఆమెకు అందుబాటులో ఉండనున్నారు. ఈడీ అధికారులు అడిగే ప్రశ్నలు, ఆమె చెప్పే సమాధానాలపై వారు సూచనలు ఇవ్వనున్నారు. సాయంత్రం గంటసేపు ములాఖాత్ సమయంలో న్యాయవాదుల టీం అందుబాటులో ఉండి సూచనలు చేస్తోంది. రిమాండ్ పూర్తయ్యే వరకు లేదా కేసు తేలే వరకు వారు అక్కడే ఆమెకు అందుబాటులో ఉండనున్నారు.